నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ నాగేశ్వర్. నేను ఒక సామాజిక కార్యకర్తని. ఇవాళ ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్య యూట్యూబ్లో రకరకాలైన వీడియోలు చూస్తున్నాను. అందులో మన హైందవ సమాజంలో స్త్రీల గురించి ఒకప్పుడు మన పరిస్థితి చాలా చాలా పవిత్రంగా స్త్రీని దేవతలాగా పూజించేవారు అని చెప్తూ, ఇప్పుడు వాళ్ళని ఏదో ఉద్ధరించేసాం, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు ఉద్ధరించారు అనడం సరికాదు. ఇప్పుడు పరిస్థితే సరిగా లేదు, అప్పుడు చాలా గొప్పగా ఉంది. అట్లా అటువంటి వీడియోలు చూస్తుంటే నాకు కష్టం అనిపించి ఈ వాస్తవాన్ని యువతకు తెలియజెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవం అని ఎందుకంటున్నానంటే, నాకు 78 సంవత్సరాలు. నేను ఒక జీవితం తర్వాత నా చిన్నప్పుడు అంతకన్నా ముందు ఒక 50 అంటే 130 సంవత్సరాల జీవితాన్ని చూసిన దాన్ని. అది చూసి ఆ అనుభవంతో తర్వాత అప్పట్లో వచ్చినటువంటి సాహిత్యం, ఇప్పటికీ ఉన్నది పర్మనెంట్గా ఉన్నటువంటి సాహిత్యం, చదువుకున్న చదువు, మరి వీటన్నిటి అనుభవం ద్వారా ఈ పురాణాలు అవన్నీ పరిశీలించిన మీదట కూడా నేను ఈ విధమైనటువంటి ప్రూఫ్స్తో సహా యువతకి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు యువతకి చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పటి యువత ముఖ్యంగా 40-50 సంవత్సరాలు క్రింద వయసు వాళ్ళకి మన సామాజిక పరిస్థితులు ఎలా ఉండేవి అనేది ఏమీ తెలియదండి. ఎందుకు తెలియదంటే, వాళ్ళు ఎంతవరకు మ్యాథ్స్, సైన్సు ఇవి బాగా చదువుకుని ఏదో వాటితో పాటు ఉంటాయి సోషల్ స్టడీస్, పక్కన లాంగ్వేజెస్ అవన్నీ పెద్దగా పట్టించుకోకుండా ఎట్లాగోట్లాగా ఒక వృత్తి, ఒక ఉద్యోగం పైకి రావాలి, ఓ ఇంజనీర్ కావాలి, ఓ డాక్టర్ కావాలి, అదే ఉద్దేశంతో చదువుతున్నారు. అందువల్ల వాళ్ళకి మన చరిత్ర తెలియదు, సామాజిక చరిత్ర అస్సలు తెలియదు. వాళ్ళకి తెలియజెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నేను చెప్పే వాటి అన్నిటికీ ప్రూఫ్స్ చూపిస్తాను. దీని మీద చాలామంది మాట్లాడారు, నేను కూడా విన్నాను. కానీ వీటిని ప్రూఫ్స్తో సహా చెప్తే వాళ్ళకి తెలుస్తుంది మన సమాజం ఏమిటి అన్న ఉద్దేశంతో చేస్తున్నానండి. విషయం ఏంటంటే, ఇప్పటికీ 200 సంవత్సరాల క్రితం మన సమాజంలో స్త్రీల పరిస్థితులు ఏమీ బాగలేవు.
మన స్త్రీలు చాలా గొప్పగా చూసాము, హైందవ స్త్రీలు వాళ్ళ దేవతలతో సమానంగా చూసాం, సమానత్వం ఇచ్చాం, ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇది ఒకప్పుడు, అది ఎప్పుడో ఉన్నది, అది తప్పకుండా ఉంది. కానీ స్త్రీని దేవతగా సమానంగా, స్త్రీ పురుష ధర్మాన్ని సమాన స్థాయిలో చూసి వాళ్ళని గొప్పగా చూసినటువంటి రోజులు వేదకాలం. అది జరిగిపోయి 3000 సంవత్సరాలు పైగా అయిపోయింది. తర్వాత తర్వాత కాలంలో వాళ్ళ పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది. అవి ఎలా ఉండేవో వాస్తవంగా నేను మీకు చెప్తున్నాను. ఎట్లా చెప్తున్నానంటే, ఎలా ఉన్నారో ముందు చెప్తాను, దాని యొక్క రుజువులు తర్వాత చెప్తాను. ఎలా ఉండేవారంటే, స్త్రీలు చిన్న పిల్లలకే వివాహాలు చేసేవారు. అష్టావర్ష భవేత్ కన్య అని చెప్పేసేసి 8 సంవత్సరాలు నిండక ముందే వివాహం చేసేయాలి. ఆ పసి మొగ్గలకి వివాహం చేసేటప్పుడు అవతల వాడు 10 ఏళ్ళ వాడు, 12 వాడు, ఎంత వయసైనా కూడా ఎట్లాంటి వాడు అవుతాడో, మంచివాడు అవుతాడో చెడ్డవాడు అవుతాడో, వ్యసనపరుడు ఎవరికీ తెలియదు. కుటుంబాలు చూసి చేసేసేవారు. సరే, స్త్రీకి తను ఎంచుకునేటువంటి స్వాతంత్రం లేదు. ఓకే, తల్లిదండ్రులు వాళ్ళ యొక్క వాళ్ళ మంచి చెడు చేసి చూస్తారు కనుక అది సరిగానే ఉంది. కానీ ఇదే ఆచారాన్ని ఎలా దుర్వినియోగం చేసేవారంటే, ఒక చిన్నపిల్లని తీసుకెళ్ళి బాగా డబ్బు ఉందని చెప్పేసి, అతను భార్య చనిపోయిన తర్వాత వృద్ధాప్యం వస్తూ ఉంటే అతనికి పిల్లలు కావాలని, లేకపోతే అతన్ని చూసుకునే వాళ్ళు ఎవరైనా కావాలి అనే ఉద్దేశంతో బాగా డబ్బున్న వాళ్ళకి ఈ పిల్లని అమ్మేసేవారు. దీన్ని కన్యాశుల్కం అని పిలుస్తారు. అతను వ్యాధిగ్రస్తుడైనా సరే వాడి వయసు చూసేవారు కాదు, అతని నుంచి వచ్చేటువంటి డబ్బు మాత్రం చూసుకునేవారు, పిల్లల్ని అమ్మేసేవారండి. ఇది జరిగింది 150-200 సంవత్సరాలు అంతకన్నా ముందు నుంచి ఉంది. ఇది 150 సంవత్సరాల క్రితం మనతో పాటు జీవించినటువంటి దీని ప్రూఫ్ ఏంటంటే, గురజాడ అప్పారావు గారని గొప్ప సంస్కర్త, గొప్ప రైటరు. ఆయన కన్యాశుల్కం అనే నాటకం రాశారండి. అందులో అప్పటి స్త్రీ పరిస్థితులు ఎంత దౌర్భాగ్యంగా ఉండేవో మీకు ఆయన చాలా కళాత్మకంగా వివరించి చూపిస్తారు. ఇట్లా అమ్మేసిన తర్వాత ఆ పిల్ల అక్కడికి వెళ్ళేసరికి అతను చనిపోయేవాడు. అసలు కొందరు పుట్టింటికి వెళ్ళేవారు, అత్తింటికి వెళ్ళేవారు కాదు, ఈలోగా చనిపోయేవాడు. చనిపోస్తే అతని ఆస్తిపాస్తులన్నీ అప్పుడు రూల్స్ ఎలా ఉండేవంటే, ఈ తల్లిదండ్రులకి అన్నగారులకి వచ్చేవి, ఈ ఆస్తి చేసుకుని ఉండేవారు వాళ్ళు. వీళ్ళని ఏం చేసేవారంటే గుండు కొట్టేసి ముతక వస్త్రం తెల్లనిదిచ్చి ఇంటి వెనక భాగంలో ఉంచి వాళ్ళు బయటికి రాకూడదు, సరైన తిండి తిప్పలు ఉప్పు పులుపు కారాలు ఉన్నవి భోజనం పెట్టేవారు కాదు, రోగగ్రస్తులు అయ్యేవారు. ఆ ఇంటికి చాకరీ అంతా చేయాలి, వాళ్ళు అశుభం, అనారోగ్యం, వారు ఎవరిని చూడడానికి వీల్లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో చాలా స్వల్పకాలంలోనే ఎక్స్ప్లాయిటేషన్, ఒకప్పుడు ఏమాత్రం స్త్రీ పురుష ఎక్స్ప్లాయిటేషన్ ఉండేది. ఇవన్నీ భరించలేక వాళ్ళు తొందరగానే చనిపోయేవారండి.
సో ఈ కన్యాశుల్కం ఒకటి. తర్వాత స్త్రీని, ఈ చిన్నపిల్లల్ని పెంచి వాళ్ళని భద్రంగా వాళ్ళని ఒక జీవితం ఇవ్వలేక శిశువుల్ని చంపేసేవారు. అది ఇన్ఫాంట్ మీన్ ఫిమేల్ పెస్టిసైడ్ చేసేవారు. ఈ తర్వాత ఏమైందంటే, ఇది మీరు ఎలా చెప్తున్నారమ్మా అంటే, మీరు ఒక్కసారి పోయి కన్యాశుల్కం అనేటువంటి సినిమా వచ్చింది. ఎప్పుడంటే నాకు 5-6 సంవత్సరాలు ఉన్నప్పుడు వచ్చింది. ఈ కన్యాశుల్కం సినిమాని చూడండి, ఎన్టీ రామారావు సావిత్రి వేశారు. అప్పటి మరొక దురాచారం ఉండేది. అది ఏంటంటే సతీ సహగమనం. ఈ సతీ సహగమనము ఎలా వచ్చిందంటే, ఇది ఇప్పుడు ఈ కన్యాశుల్కం కన్నా ముందే మన దేశంలో ఉండేది. ఇది రాజపుత్ర రాజులు ఉంటారు కదా, వాళ్ళు వేరే రాజులతో కానీ లేకపోతే ముస్లిం రాజులతో కానీ యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ ఓడిపోయిన వాళ్ళు ఓడిపోగానే ఆ కబురు రాగానే రాజపుట్ స్త్రీలు ఆ అంతఃపురంలో అగ్నిగుండాలను ఏర్పాటు చేసుకుని సామూహికంగా ఆ శత్రువు చేతికి చిక్కి అవమానపడకుండా చనిపోయేవారు. అది గొప్ప గొప్ప కార్యం. వాళ్ళు ఈ బానిస బతుకు బతకడం అవమానపడే విషయం కూడా చేశారని చాలా గ్లోరిఫై చేసేవారు. సరే, అది వేరే విషయం. అయితే ఆ యుద్ధాలు అవన్నీ అయిపోయిన తర్వాత కూడా మామూలు కుటుంబాల్లో, మెయిన్గా క్షత్రియ కుటుంబాల్లో భర్త చనిపోతే మరి అతనికి ఆస్తిపాస్తులు పిల్లలు అందరూ ఉన్నా కూడా అతని చేతిలో ఈవిడ్ని బలవంతంగా తీసుకెళ్ళి వేసేసి కాల్చిపరేసేవారు. ఇంత గొప్ప ఘోరమైనటువంటి దురాచారము రాజా రామ్మోహన్ రాయ్ అని ఆయన రాయల్ కుటుంబానికి చెందినవాడు. అప్పటి బ్రిటిష్ పాలకులతో సాన్నిహిత్యంగా మెలిగేవాడు ఆయన. ఆయన ఆ దురాచార నిర్మూలన నిషేధిస్తూ, సతీ నిర్మూలిస్తూ, సతీ నిషేధిస్తూ ఆయన చట్టం పట్టుకొచ్చారు. ఆ విధంగా క్రమక్రమంగా మన దేశం నుంచి ఈ భర్తతో పాటు భార్యను చంపేసేటటువంటి ఈ దురాచారము మరుగైపోయింది. అసలు ఇలాగ భర్తతో కలిసి భార్య చనిపోవడం అనేది మన శాస్త్రాల్లో ఎక్కడా లేదు. ఎవరు బలవంతంగా ఎవరు చేయలేదు. ఒక్క పాండురాజు భార్య మాద్రి తన వల్ల భర్త చనిపోయాడనేటువంటి బాధ కొద్దీ అతనితో పాటు సహగమనం చేసింది. ఒక్కసారే కనిపిస్తుంది మనకి, వేరే చోట ఎక్కడా కనపడదు. ఆవిడ చనిపోగా మరొక భార్య కుంతి బతికున్న 5 కుమారుల్ని బాగా కష్టపడి పెంచి గొప్ప మహావీరులను చేసింది. అది ఇది ఎక్కడా లేనిది, అసలు శాస్త్రాల్లో కూడా లేదు. ఈ దురాచారాన్ని నిషేధించారు. తర్వాత ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అని ఆయన గొప్ప పండితుడు, విద్యావేత్త. ఆయన యొక్క స్త్రీల యొక్క పరిస్థితి చూసి చాలా చాలా విచారపడి వితంతువుల పునర్వివాహం, స్త్రీలకు విద్య, వీటి మీద బ్రిటిష్ వారితో మాట్లాడి వితంతు పునర్వివాహం చట్టం తీసుకొచ్చారు ఆయన.
ఇక ఆంధ్రలో వీరేశలింగం గారు, వీరేశలింగం పంతులు గారు మన గురజాడ అప్పారావు గారితో సమకాలీనులు. ఆయన సంఘంలో వితంతువుల దుస్థితి చూసి చలించిపోయి రాజమహేంద్రవరం అంటే ఇప్పుడు రాజమండ్రిలో హితకారిణి సమాజం అని ఒక ఇల్లు, ఒక సమాజం పెట్టారు. ఒక ఇల్లు కట్టి అందులో ఈ వితంతువులందరినీ ఇంట్లోంచి పారిపోయిన వాళ్ళు, లేకపోతే తల్లిదండ్రులే వివాహం చేయండి బాబు మా అమ్మాయికి అని తీసుకొచ్చి అప్పగించిన వాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ ఆయన కాపాడి ఆడబెట్టి ఆ సంఘంలో సంస్కారవంతులైనటువంటి యువకులు దొరికినప్పుడు వారికి ఇచ్చి వివాహం చేసి, లేకపోతే వారికి ఏదో చదువు చెప్పించి మొత్తానికి ఆ సమాజం ఆయన నడిపారు. అప్పటితో సమాజంలో ఆ వితంతు పునర్వివాహ చట్టం వచ్చింది. అసలు వితంతువులకి మన ధర్మశాస్త్రాల ప్రకారం పునర్వివాహం లేదు. స్త్రీకి ఒకేసారి వివాహం, స్త్రీకి విద్య లేదు. చదువుకుని ఇంట్లో ఏదో నాలుగు లెక్కలు చూసిన చాకలి పద్దులు చూస్తే చాలు ఆడవాళ్ళకి చదువు అనేవారు. ఈ పరిస్థితుల్లో వితంతు పునర్వివాహ చట్టం తీసుకొచ్చి ఆయన వాళ్ళని అసలు ముందు కాన్సెప్ట్ వితంతు వివాహానికి పనికిరాదు అనేటువంటి ఆ అశుభం అనేటువంటి ఆ అభిప్రాయాన్ని ఆయన మార్చారు. ఎంత గొప్ప సమాజ సేవ. మీరు ఒకసారి వీరేశలింగం పంతులు గారి జీవిత చరిత్ర చదవండి, గురజాడ అప్పారావు గారి జీవిత చరిత్ర చదవండి. వారు చేసింది ఏమిటి, మనం ఏం సంఘం వాళ్ళ నుంచి పొందాము, స్త్రీలు ఎలాగా వాళ్ళ జీవితం యొక్క ఉద్ధరణ ఎలా జరిగింది అనేది తెలుస్తుంది. తర్వాత పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే ఆయన దగ్గర చదువు నేర్చుకుని బాలలు బాలికలు ఇద్దరికి, శూద్ర బాలురు బ్రాహ్మణ బాలికలతో సహా కూర్చోబెట్టి ఆవిడ చదువు చెప్పించారు, చదువు చెప్పారు. అక్కడి నుంచి మొదలైంది స్త్రీ విద్య. మోడర్న్ ఎడ్యుకేషన్లోనే వాళ్ళు చదువుకున్నారు. చదువుకుని అక్కడక్కడి నుంచి పిల్లలు బ్రాహ్మణ పిల్లలు కానీ వేరే కులాల పిల్లలు కానీ ఆడపిల్లలు చదువుకుని పైకొచ్చారు. ప్రస్తుతం ఇప్పుడు ఉన్న స్థితిలో మరి డాక్టర్లు, ఇంజనీర్లు, టెక్నీషియన్స్ ఏం కాలేదు వాళ్ళు. అన్ని విధాలుగా మగపిల్లలతో సమానంగా సమాన స్థాయిలో ఉన్నారు, స్వేచ్ఛగా బతుకుతున్నారు. ముఖ్యంగా వాళ్ళకి కావాల్సింది తింటున్నారు, కావాల్సింది కట్టుకుంటున్నారు, బయటికి వెళ్ళేటువంటి స్వాతంత్రం ఉంది, కావాల్సిన వారిని వివాహం చేసుకుంటున్నారు. ఇవన్నీ మన సంస్కర్తలు తెచ్చినటువంటి సంస్కరణలు, ఇవి మనం అనుభవిస్తున్నాము. అందువల్ల ఈ పోయిన కాలం చాలా బాగుంది, ఇప్పుడు ఆడవాళ్ళు చెడిపోతున్నారు, అలాంటి ఉద్దేశాలు పెట్టుకోవద్దు. ఈ వీళ్ళందరినీ చదవండి, కన్యాశుల్కం నాటకం చదవండి, మరి వీరేశలింగం పంతులు గారి జీవిత చరిత్ర చదవండి, సావిత్రిబాయి పూలే జీవిత చరిత్ర చదవండి. మల్లాది సుబ్బమ్మ గారు మన సంఘం నిండా ఎన్నో మూఢ విశ్వాసాలు, మూఢాచారాలు, స్త్రీలకు సంబంధించినవి, వీటన్నిటి మీద ఆవిడ ఫైట్ చేశారు జీవితం అంతా. స్త్రీ యొక్క స్వాతంత్రం గురించి, స్వాతంత్రం మీద ఆవిడది జీవిత చరిత్ర చదవండి.
అసలు స్త్రీ 200 సంవత్సరాల నుంచి ఇప్పటికి ఈ ఆవిడ పరిస్థితిలో ఎంత మార్పు వచ్చిందనేది మీకు తెలుస్తుంది. ఆ స్త్రీని బతకనియండి. వాళ్ళలోంచి ప్రైమ్ మినిస్టర్లు వచ్చారు, వస్తారు, మరి ఫైనాన్స్ మినిస్టర్ వస్తారు, అన్ని రంగాల్లోనూ పురుషులతో సమానంగా వాళ్ళు పైకొస్తారు. మరి ముదితలు నేర్వగరాని విద్యగలదే ముద్దార నేర్పించినాను అని మన కవులు కూడా చెప్పారు. మరి అందుకని ఎవరో వీడియో చేసేసి సంస్కర్తలు లేరు, ఏమీ లేదు, వాళ్ళంతా చెత్త, స్త్రీలు చాలా బాగుండేవారు మన దేశంలో, ఇప్పుడు చెడిపోతున్నారు, వాళ్ళు హిందూ ధర్మాన్ని వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు అనే విషయం ఎవరైనా చెప్తే మీరు ఆలోచించండి, ఈ సాహిత్యం చదవండి. చదివితే మీకు విషయాలన్నీ అర్థమవుతాయి. నమస్కారం.